మన సూపర్ స్టార్ Rajinikanth సినిమా ఫైనల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయింది. ముందుగా మన తెలుగు సినిమా వర్గాల నుంచి ఈ సినిమా రివ్యూతో పాటు వార్ టూ సినిమా రివ్యూ కూడా వచ్చేసింది. సూపర్ స్టార్ Rajinikanth సినిమా అంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్ మొత్తం షేక్ అవ్వడం ఖాయమని చెప్పాలి. ఈసారి ఆయన ఒక్కరే కాకుండా మన కింగ్ Nagarjuna తో పాటు Bollywood star hero Aamir Khan ఇంకా Upendra కూడా ఈ సినిమాలో ఉన్నారు. ఇంకా coolie సినిమా రివ్యూ విషయానికి వస్తే ఈ సినిమా రివ్యూని మన super star Rajinikanth title card తో స్టార్ట్ చేయొచ్చు. మన డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ ఈ సినిమాలో టైటిల్ కార్డ్ అయితే స్పెషల్ గా డిజైన్ చేశారు. ఆ తర్వాత మన సూపర్ స్టార్ Rajinikanth ఎంట్రీకి కొంతవరకు టైం తీసుకున్నప్పటికీ చాలా వరకు క్యారెక్టర్స్ ఎంట్రీ కోసం కొంతవరకు టైం తీసుకుని మొదటి అరగంటలో coolie ప్రపంచాన్ని మన డైరెక్టర్ అయితే అద్భుతంగా ప్రజెంట్ చేశారు. ఇంకా మన కింగ్ Nagarjuna క్యారెక్టర్ ఇంకా పర్ఫార్మెన్స్ తో దుమ్ము దులిపేశారు. మన Rajinikanth దేవా క్యారెక్టర్ తో పాటు మన కింగ్ Nagarjuna క్యారెక్టర్ ఆడియన్స్ కి మంచి సర్ప్రైజ్ ఇచ్చాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా మెయిన్ స్టోరీ లైన్ తో తక్కువ యాక్షన్ సన్నివేశాలతో క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్ తో కంప్లీట్ అయిపోతుంది. ఊహించని విధంగా డైరెక్టర్ ఈ సినిమా సెకండ్ హాఫ్ లో ఫుల్ యాక్షన్ సన్నివేశాలతో Amir Khan ఇంకా Nagarjuna Rajinikanth క్యారెక్టర్స్ లో ఉండే ముఖ్యమైన సీన్స్ అన్ని కూడా బిగ్గెస్ట్ యాక్షన్ బ్లాక్స్ అన్ని కూడా సెకండ్ హాఫ్ లో ఉండటంతో సెకండ్ హాఫ్ మొత్తం కూడా భారీ యాక్షన్ సన్నివేశాలతో ఫుల్ మీల్స్ అని చెప్పాలి. మన తెలుగుతో పాటు తమిళ్లో కూడా ఎల్సీయూ కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ముందుగా ఎల్సీయూ ఫ్యాన్స్ కి మంచి సర్ప్రైజ్ ఎలిమెంట్స్ తో పాటు నెక్స్ట్ పార్ట్ కోసం ఊహించని ట్విస్ట్ ని కూడా యాడ్ చేశారు. భారీ యాక్షన్ సన్నివేశాలతో స్టార్ట్ అయిన ఈ సినిమా సెకండ్ హాఫ్ మంచి ఓపెన్ ఎండింగ్ తో కంప్లీట్ అయిపోతుంది. ఈ సినిమాకి మెయిన్ హైలైట్ ఈ సినిమా సెకండ్ హాఫ్. మన Nagarjuna ఇంకా Rajinikanth క్యారెక్టర్స్ ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేయబోతున్నాయి. అనుకున్నట్టుగానే coolie సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. coolie సినిమాని మీరు థియేటర్స్ లో ఎవరి కోసం చూడబోతున్నారు మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.